భార్య వాళ్ళ చెల్లె ఒక 27-30 ఏళ్ళ లోపలనే ఉంటుంది, 30-30 ఏళ్ళు. అలా భర్త చనిపోయి 2 years అవుతుంది. విడో పింఛన్ కమ్ అప్లై చేసింది బేగంపేట్ ఎంఆర్ఓలా, ఇప్పటివరకు కాలేదు పింఛన్. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే పింఛన్లు పెంచా, కోడల పింఛన్లు, ఆ పింఛన్లు అని. పింఛన్లు పెంచకండి సార్ మీరు దయచేసి. చిన్నపిల్లలు, ముసలోళ్ళు, ఒక వయసుకు వచ్చే వాళ్ళ భార్యలకు భర్తలు చనిపోయారు, విడో పింఛన్లు చేయండి ఫస్ట్. మొగడు చచ్చిపోయిన వాళ్ళకు పిల్లలు చిన్న చిన్న పిల్లలు, భర్త చనిపోయి వాళ్ళ కష్టం మనం చూడలేకపోతున్నాం. విడో మొగడు వచ్చిన వాళ్ళకి పింఛన్ చేయి. ఈ బస్సులు ఫ్రీ, అవి ఫ్రీ, ఇవి ఫ్రీ కాదు. వీళ్ళు ఉన్న వాళ్ళకి చేయండి కొంచెం. ఇల్లులు ఇస్తారో ఇల్లులు ఇస్తలేరు. ఇప్పుడు మీ దగ్గరికి వస్తాం, నేను కంచెలు తెంపేసినా అది తెంపేసినా మీరు పెట్టిరు. ఇలా ఇక్కడ నుంచి ఏ శాంక్షన్ అని చెప్పండి. బస్సు ఒకటి ఫ్రీ అయింది, ఊళ్ళలో ఇదైంది, హైదరాబాద్లో ఏదైందండి? అదొక చేయి మీరు చేసినాక మీరు గ్రేట్ అంటారు సార్. మిమ్మల్ని అడుగుతా, నేను కాంగ్రెస్ వాడిని, కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇప్పుడే కాదు కొన్ని ఏళ్ళ నుంచి కాంగ్రెసే. నువ్వు ఉన్నా లేకున్నా మేము కాంగ్రెస్కే ఇస్తాం ఓటు. కానీ మా కాంగ్రెస్ ఇది చేయకండి, బదలాం చేయకండి దయచేసి. ఏదో మీరు గట్టిగా మాట్లాడుతారు, మిమ్మల్ని ఎన్నుకున్నారు మా సోనియా గాంధీ అమ్మ, మా రాహుల్ గాంధీ అమ్మ. మీరు ఇట్లా చేస్తే ఎట్లా? ఎప్పటికైనా మీరు చంద్రబాబు నాయుడు శిష్యుడే మీరు, ఆయన అక్కడ శాంక్షన్ చేస్తుడు, కానీ చూసాను మీరు చేయండి కొంచెం. ఆయన ఎన్ని చేస్తుడు చంద్రబాబు నాయుడు? బిడ్డలు లేక, అమ్మలు లేక, అయ్యలు లేక ఇంటికి పోయి చేస్తుండు ఆయన. మీరు చేస్తా చేస్తా నాకు ఈ బస్సు ఒక్కటి ఫ్రీ వేయటం అంతే. కొన్ని ఎక్కువలో చేస్తున్నావు కరెక్టు. దావత్ పిలిచినప్పుడు మిఠాయి అయినా అన్నమైనా కడుపులో పెట్టండి. అన్నం అయిపోయిందని ఎలా కొడతావా? అట్లా చేస్తున్నావు ఇప్పుడు నువ్వు.